జుట్టు పట్టుకో, జుట్టు పట్టుకో.
ముఖం చూడు.
ఎవరు వస్తున్నారా? పదండ్రా.
ఈ ఓబుల్ రెడ్డి మనుషులు నన్ను ఎప్పుడే చేస్తారా ఏంటో.
బొక్కలోంచి బయటకు వచ్చిన పొంగలోకి ఆటోవాడరు ఇప్పుడు వచ్చేస్తున్నాడు. నిలబెట్టి చేతితో పుట్టుకోరా.
అమ్మయ్యా, ఇలాగే నిలబడు.
ఈ టైంలో వచ్చినందుకు ఎమ్ముకు పోలదండి వేయాలి.
ఏందబ్బా మీరు ఓబుల్ రెడ్డి మనుషులా ఏంది?
కాదండి.
కాదు కదా, కాదు కానీ ఓబుల్ రెడ్డి మనుషులు అనుకున్నానబ్బా.
అనుకున్నారా? వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఆల్రెడీ లోనిద్దరు ఉన్నారండి.
ఇద్దరున్నారా? వాళ్ళు కానీ ఓబుల్ రెడ్డి మనుషులు కాదు కదా.
మాకెలా తెలుస్తుంది
బాబు?
ఇది ఖాళీగానే ఉంది, ఇంట్లోకి వెళ్ళండి.
రే రండిరా, శవం రేపు చేస్తుందిరా.
అసలు ఆడి ముందు ఎందుకు ఉందిరా చెత్త నా కొడుకు.
వాటర్ లేదబ్బా.
ఏంటా ఇంత బాత్రూంలో ఇద్దరు ఉన్నారా? వాళ్ళిద్దరు ఓబుల్
అండి అండి, వాళ్ళిద్దరు అటే వెళ్ళారు, మీరు ఇటే వెళ్ళండి.
చచ్చిన వాళ్ళు చచ్చేంత పరువు ఉంటారంట. మా నాయనమ్మ చెప్పింది కరెక్టే.
ఏమండి ఏమండి, నేను కూడా ఏదైనా సాయం చేస్తానండి.
కొంచెం అడ్డు ఓరు తీయండి, మోయలేకపోతున్నాం.
అలాగే.
నన్ను ఏం చేయమంటారు?
స్టేషన్ అండి.
ఏంటండి పోలీస్ స్టేషన్?
స్టేషన్ అండి, స్టేషన్ లో రైలు ఆగుతుందండి.
చూసి చూసి
అడిది వాలిపోకుండా చేయట్టు
పెట్టాను కదా.
వచ్చేయండి.
చాలు రండి, పదండి పదండి.
Train number 27.
Train move అయిందా?
అమ్మయ్యా, ఎవడెక్కలేదా? పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
అయ్యో, అడుక్కునేవాడు.
ఫ్రీగా మందు కొట్టి ఆ తర్వాత నన్ను కొట్టి ఫ్రీగా ప్రకృతి అందాలు చూస్తారా? నువ్వు అక్కడే ఉండరు నువ్వు. నీ అబ్బా.
ఏయ్, ఏయ్, రా.
అలా చంపేసావేంట్రా?
నేను చంపలేదు.
ఆడి శాల్తీల మీద కూర్చుని ఇష్టం వచ్చినట్టు గుద్దేస్తే సావడేంట్రా?
అయ్య బాబాయ్, నేను చంపలేదు, నాకేం తెలీదు.
హరికథలు చెప్పొద్దు, మేము మొత్తం చూసాం.
ఇప్పుడు ఆ శవాన్ని ఏం చేస్తారా?
ఓ నేనేం చేసుకుంటానండి బాబు, చేసుకునేదేదా మీరే చేసుకోండి.
అదేంట్రా అలా దూకేశాడు సావడా?
ఆడి సత్తే ఏంటి బతికితే ఏంటి, ముందు బాడీని బయటపడేద్దాం రండి.
సర్లే కానీ
గట్టిగా పట్టుకో, జారిపోతున్నా.
వినాయకుడు ముందుంటే ఎలా చేస్తుందా?
హలో,
అయ్యో, ఎవరు వస్తున్నాడు, ఎవరు వస్తున్నాడు?
అవునయ్యా, లాయర్ లపాకిరావునే మాట్లాడుతున్నాను.
అయ్యో బాబోయ్!
అయ్యి బాబు నాకు వదిలేసారేట్రా?
సిగ్నల్ సరిగ్గా రావు. 1 minute, 1 minute, నేను డోర్ దగ్గరికి వస్తున్నా. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, సిగ్నల్స్ బాగున్నాయి చెప్పు. ఏంటి, ఒక వ్యక్తిని నలుగురు కుర్రాలు కలిసి మర్డర్ చేశారా? అబ్బా చాలా కష్టమయ్యా. నమస్తే నమస్తే. ఏంటది, కత్తితో కసా కసా పొడిచి నలుగురు కలిసి చంపేస్తారా? అయితే మరీ కష్టమయ్యా, వాళ్ళకి మరణ శిక్ష ఖాయం. నమస్తే నమస్తే. ఏంటది, రేపు కేసు అనుకో, ఏదో ఒకటి చేసి బయట తీసుకురావచ్చు. ఇది మర్డర్ కేసు, పైగా చేతికి గ్లౌజెస్ కూడా లేవంటున్నావు, కసా కసా పొడిచారంటున్నావు, చాలా కష్టమయ్యా. నమస్తే నమస్తే. ఏమీ చేయలేము, మరణ శిక్ష ఖాయం, తప్పదది.
నమస్తే నమస్తే. మాట్లాడుతున్నారు కదా.
అబ్బే ఏమీ లేదయ్యా, ఇక్కడ ఎవరో నమస్కారం పెడుతున్నాడు అంతే. అబ్బే తెలుసున్న వాళ్ళకి నమస్కారం పెడుతూ ఉంటారు, మనం ఫేమస్ లాయర్ కదా మరి. నీ కేసు చాలా కష్టమయ్యా. సరే సరే సరే, పొద్దున
నమస్తే ఒరే నువ్వు లైన్లో ఉండరు చెప్తాను.
ఎరా, నేను ఫోన్ మాట్లాడుతున్నాను కదా. ఓసారి నమస్కారం పెట్టావు, 2 సార్లు నమస్కారం పెట్టావు, 3 సార్లు నమస్కారం పెట్టావు.
పెట్టాను పెట్టాను పెట్టానని చెప్తున్నాను కదా.
నాకెంత డిస్టర్బెన్స్ రా. నువ్వు మనిషివా పశువా? కడుపు కన్న తింటున్నావా, గడి తింటున్నావా? శవాల మీద మరమరాలు ఎదవా. అబ్బో అమ్మో. హలో, నేనే ఇక్కడ దోమలు కుడుతుంటే దొబ్బు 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 దొప్పించుకుంటున్నాను. నువ్వు ఫోన్ పెట్టి నేను మాట్లాడతాను.
సుందరి గారు, వాడు వెళ్ళిపోయాడు, మీరు రండి.
రండి.
ఒరే జాగ్రత్త మెల్లగా.
శవాన్ని పాడేటకు జాగ్రత్త చెప్తాడు ఎదవా. పట్టు. ఏ కృష్ణ, ఏ ఆంజనేయులు.
ఒరే బ్యాగ్ రా.
ఏటండి అలా ఉన్నారు? లాపింగ్ కబ్బులాగా ఉన్నామని పెట్టి ఒక్కసారిగా లైబ్రరీగా మారిపోయింది ఏంటండి? ఏమైందండి మీకు?
ఏదో ఆవేశంలో చంపేసాం కానీ ఇప్పుడు ఏమవుతుందో చాలా టెన్షన్ గా ఉందండి.
ఈ మర్డర్ సంగతి మీరు ఎవరికి చెప్పరు కదా అండి?
ఇంకా మీరు ఆ మర్డర్ మీరు ఇంకా ఆ మర్డర్ గురించి ఆలోచిస్తున్నారా? నేను అదెప్పుడో మర్చిపోయానండి. ఈ మర్డర్ గురించి మన ఐదుగురికి తప్ప వేరెవరికి తెలీదు. నేనెవరికి చెప్పనండి, మీరు ఎవరికి చెప్పనని ఒట్టేయండి.
ఒట్టు.
రాత్రిలో జరిగింది ఒక పీడకలు అనుకుని మర్చిపోండి.
ఏది మీ నలుగురి చేయండి మర్డర్ గురించి మేము ఎప్పుడో మర్చిపోయాం.
అబ్బా, నువ్వు మర్చిపోవటం కదా, పదే పదే గుర్తు చేస్తున్నావు.
సుందరి గారు, నెక్స్ట్ వీక్ మా ఊర్లో జరిగే జాతరకి వస్తానని మాట ఇచ్చారు, మీరు తప్పకుండా రావాలి.
మీ ఊరికే కాదండి, మీ అందరి ఇళ్ళకు కూడా వస్తానండి.
ఏమండి సుందర్ గారు, మీరు అనకాపల్లి వెళ్ళటానికి ఇంకా చాలా టైం ఉంది కదండి. ఈ లోపల అన్ని కంపార్ట్మెంట్లు ఒకసారి తిరిగేసేయండి, మీ లైఫ్ పార్ట్నర్ దొరుకుతాడేమో.
ఎక్కడా తిరగక్కర్లేదండి, నా కాబోయే పెనిమిటి ఈ పెట్టెలోనే దొరికేశాడండి.
ఎవరు?
అది మీ ఊరికొత్తాను కదా, అప్పుడు చెప్తాను. అందాక సీక్రెట్ అండి.
క్లూ ఏమన్నా దొరికిందా?
సెవెన్ జాబ్లో టికెట్ దొరికింది సార్. నేను గోదావరి ఎక్స్ప్రెస్ టికెట్.
ముందు శవాన్ని పోస్ట్ మార్టం పంపించండి.
రే మున్నాగా, నిజంగా అమ్మాయి వస్తుందంటావేంట్రా?
వస్తానని చెప్పింది కదా, డౌట్ ఎందుకు?
ఏదో మాట వరుసగా అలా చెప్పింది కానీ నిజంగా వస్తుందంటావా?
మీరు కనిపెట్టారో లేదో, అమ్మాయి రైలు దిగేటప్పుడు ఏమని చెప్పిందిరా? తనకు కావాల్సిన లైఫ్ పార్ట్నర్ దొరికాడని చెప్పింది.
రే గ్యారంటీగా అమ్మాయి మనతో లవ్లో పడిందిరా.
మనతో అంటే మన నలుగురితోని పడుతుంది ఏంట్రా? ఎవడో ఒకడికే పడుతుంది, ఆ ఒక్కడనే నేనే. ఒరే అలా చూడకండి రా, అమ్మాయిలు నాలా సైలెంట్గా ఉంటే వీపిల్నే ఇష్టపడతారు. అందుకని మీలో మీరు కొట్టుకోవద్దు, ఆ అమ్మాయి మీద ఆశలు పెట్టుకోవద్దు. మొన్న ట్రైన్లో జోకెత్తి చూసారు ఎలా నవ్విందో.
ఆ అమ్మాయి మనకు పడిపోయిందే.
ఒరేయ్, నీ సోది ఆపుతావా?
ఏ నువ్వు మొదలెడతావా?
రే, ఆ అమ్మాయి మన నలుగురిలో ఒక్కడనే లవ్ చేస్తుంది, ఇది నిజం. కాబట్టి ఆ అమ్మాయి ఎవరినైతే లవ్ చేస్తుందో వాడికి మిగతా వాళ్ళందరూ సపోర్ట్ చేయాలి. అంటే లవ్ని సాక్రిఫైస్ చేయాలి.
రే నాది సేమ్ డైలాగ్ రే. నా పేరు చెప్తే మాత్రం మీ ముగ్గురు సాక్రిఫైస్ చేయాలి.
ఈ గొడవ అంతా ఎందుకు? ఆ అమ్మాయి ఏమన్నా లవ్ చేస్తే ఆడే ఫిక్స్.
ఓకే, అయితే ఒట్టేయాలి.
ఒట్టు. ఏంట్రా?
ఒరేయ్,
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే సార్.
హలో సార్, నమస్తే
సార్. వీడిని ఎంత కొట్టినా డ్రగ్స్ గురించి చెప్పట్లేదు సార్.
అబ్బో,
నిజం చెప్తా సార్.
సార్, ఎన్ని కేజీలు కొకేన్ దిగుమతి చేశారా? వెళ్ళి కూర్చుని ఆలోచించు.
సామర్లకోట మీది?
అవును సార్.
ఆగస్ట్ 3వ తారీఖు గోదావరి ఎక్స్ప్రెస్ లో ట్రావెల్ చేశారా?
చేశాం సార్.
గుడ్. ఆ రోజు S8 compartment లో మీ పక్క బెర్త్ 6 లో కాళిదాస్ అనే వ్యక్తి ట్రావెల్ చేశాడు.